ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలి. సౌమ్య కుటుంబ సభ్యులను పరామర్శించిన c p m నాయకులు. విధి నిర్వహణలో గంజాయి ముఠా చేతిలో హతమైన నిజామాబాద్ జిల్లా ముస్రా మండల కేంద్రానికి చెందిన ఎక్సైజ్ కానిస్టేబుల్ గాజుల సౌమ్య కుటుంబాన్ని బుధవారం ముస్రాలో c p m నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా c p m జిల్లా కార్యదర్శి రమేష్ బాబు మాట్లాడుతూ ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య హత్యను c p m పార్టీ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. జిల్లాలో రోజు రోజుకు గంజాయి, డ్రగ్స్ అమ్మకాలు పెరుగుతున్నాయని, వీటిని అరికట్టాలని c p m పార్టీ ఇటీవలనే పోలీసు ఉన్నతాధికారులకు దరఖాస్తు చేయడం జరిగిందని, కానీ ప్రభుత్వం అధికారులు సకాలంలో స్పందించి వాటిని అరికట్టకపోవడం చేతనే ఈ సంఘటన జరిగిందని అన్నారు. అతి చిన్న వయసులో ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య గంజాయి ముఠా చేతిలో హత్య గావించడం బాధాకరమన్నారు. ప్రభుత్వం సౌమ్య కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని, ఇప్పటికైనా ప్రభుత్వం గంజాయి, డ్రగ్స్ అమ్మకదారులపైన కఠినమైన నిఘా ఏర్పాటు చేసి వాటిని అరికట్టాలని, వాటిని వినియోగిస్తున్న వారిపైన చర్యలు తీసుకోవాలని, గంజాయి వాడే వాళ్ళు.
గీత పడాలి, ఒక చుక్క పడాలి, ఒక చుక్క రక్తం కూడా బయట రాలేదు.
ఏది లేదంట అసలు.
ఏడ ఏడ గీత తగులుంది.
లోపలనే గుద్దేసినట్టు అయిపోయింది అన్ని.
లేదంట.
ఒక రోజు ట్రీట్మెంట్ అయింది, తెల్లారి మళ్ళీ హైదరాబాద్ తీసుకోవాలంటే
అవును. హైదరాబాద్ మేము హైదరాబాద్ తీసుకుపోయారు కాబట్టి కొంత బ- బయట పడొచ్చులే అని.
రాత్రి నైట్కే పదిన్నర అయింది. బయట కాస్త ఒక ఆశ, బాగా ఆశ ఉండే.
ఆశ ఉండే సార్, రెండు రోజులు కళ్ళు తెరిచి చూసింది, మాకు అందరికి గుర్తుపట్టింది, లేవాలని ప్రయత్నించింది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక మళ్ళీ ఒక్క కిడ్నీ ఎఫెక్ట్ ఆగలేదని బ్రెయిన్ పోయింది అన్నట్టు.
ఒక్కటే ఒకటి అనగానే ఒకటి, ఒకటి అనగానే ఒకటే చెప్పాడు.
లాస్ట్ రోజు యాభై వేల సూది ఇస్తున్నామని చూపించి ఇచ్చిండ్రు. ఇక మా అక్క యార వాళ్ళ అల్లుడు వచ్చుండే, ఆయన కొంచెం హాస్పిటల్ అది ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన అన్ని మిషన్లు, సూది, ఇంజక్షన్
హ్మ్.
అన్నీ చూసిండు.
అన్నీ చెక్ చేసిండు.
హ్మ్.
మా కొడుకు దోస్తులు కూడా అన్నీ ఎప్పటికప్పుడు మిషన్ చెక్ చేసుకుంటూనే ఉన్నాం మేము. ఇక సూది ఇచ్చిన పొద్దున్న దాకా నైట్ అయిపోయింది. పొద్దున్న దాకా ఎక్కింది ఆ సూది, నైట్ మెదడుకి ఎక్కిందని అయిపోయిందని చెప్పి.
చెప్పేసి
హ్మ్.
కానీ ఆమెకు ఇది చేశారు సార్.
ఏళ్ళకేళ్ళు డ్యూటీ చేసిన వాళ్ళకి ఏం కాలే, ఈ మొన్న మొన్న ఇది చేసేదానికి.
ఈ మొన్న మొన్న అది
వయసు అయిపోతే పెద్ద పెద్ద మనుషులు అయిపోతారు. ఏం కాలే, ముత్తంత పిల్ల ఇప్పుడు రెండు సంవత్సరాలు కూడా కాలే, ఇంకొక రెండు నెలలు రెండు సంవత్సరాలు అవుతుండే. గడ్డ గడ్డ అసలు పిల్లని
కానీ ఆమెకు మాత్రము సస్పెండ్ చేసింది బేసిది ఎంబీ అని సార్.
ఆడ ఎట్లా చేస్తారో
ఎవరే?
అసలు ఆ డ్యూటీకి రా సాయంత్రం తీసుకుపోయేదే కాదు, అస్సలే తీసుకుపోయేది కాదు.
నన్ను అయ్యే కాదు, దించమనేది కూడా కాదు అక్కలు.
ఆమె ఆమె డ్యూటీలోకి వెళ్ళి దిగినాక తర్వాత పిలిపించడానికి కారణం ఏంది?
చాలా పొరపాటైంది.
అదే ఇప్పుడు హ్మ్, అట్లాంటి దానికి ఒక్కళ్ళని వదలొద్దు. రెండోది వీళ్ళ చేతిలో ఏం లేదు కదా!
అదే అదే
అట్లా
కనీసం ఏదన్నా వెపన్ ఉంటే
అదే.
ఒక లాట్ అని, ఒక కాలు నిమిషం లేకుండా ఒక లాట్ అని ఉండాలి కదా.
ఎదుర్కోవడానికి అవకాశం ఉంటది.
మళ్ళీ యూనిఫామ్ మీద కూడా పోలేదు సార్, ఎప్పుడు రైడ్కి యూనిఫామ్ మీద పోతారు, ఆ బట్టల మీదనే పోయిండ్రు.
అదే అదే ఏం ఆ! ఆ!
ఆ బట్టల మీద వాళ్ళు ఎవరు ఎవరు ఆపుతారు, ఉత్త మామూలు మనుషులను గుద్దేస్తారు.
సి అంతే సివిల్ బట్టల మీద పోయేసరికంటే హ్మ్.
సివిల్ బట్టల మీదనే పోయింది. ఎందుకంటే హాస్పిటల్ ఆ బట్టలు తీసిర్రు కాబట్టి నాకు తెలుసు. ఆమె ఒంటి మీద నుంచి బట్టలు తీసేసి అలా డ్రెస్ వేసిండ్రు కదా, ఆ డ్రెస్ వేసుకుంటే కొంచెం ఆడ భయంతో నన్ను ఆగనన్ను ఆగుతుండే, ఊరికైనా పోతుండే.
హ్మ్. ఆహా!
అట్లా ఈమె ఇంటికి వస్తా అన్న సిచ్యువేషన్లో బ్యాగ్స్ ఉన్న టైంలో దొరుకుని పోయింది ఆమె.
అచ్చా! హ్మ్. నిజామాబాద్ జిల్లా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి సౌమ్య అనేటువంటి కానిస్టేబుల్ పైన ఇటీవల కాలంలో కొంతమంది గంజాయి డ్రగ్స్ ముఠా ఆమె మీద దాడి చేసి, ప్రధానంగా యాక్సిడెంట్ చేసి ఆమె ప్రాణాలు పోయేటట్టు వ్యవహరించటం జరిగింది. ఈ జిల్లాలో ఇటీవలి కాలంలో గంజాయి డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరుగుతూ ఉన్నది. వీటిని అరికట్టాలని ఇటీవలి కాలంలోనే సిపిఎం పార్టీగా పోలీసు ఉన్నతాధికారులకు, డిపార్ట్మెంట్కు మేము దరఖాస్తులు చేసుకోవటం జరిగింది. కానీ అధికార యంత్రాంగం సకాలంలో స్పందించి దీన్ని అరికట్టడంలో వైఫల్యం చెందటం మూలంగానే ఈరోజు ఒక అమాయకురాలైనటువంటి కానిస్టేబుల్ నిండు ప్రాణాలని బలిగొనేటువంటి పరిస్థితికి ఈరోజు డ్రగ్స్ ముఠా చేరుకోవటం జరిగింది. దీనిపైన వెంటనే ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి ఎవరైతే ఆమె మరణానికి కారణమైనటువంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలా, వారి కుటుంబానికి తగిన న్యాయం చేయాలనేటువంటిది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఏదైతే ఈ గంజాయి డ్రగ్స్ వాడకం రోజు రోజుకి యువతలో పెరిగిపోతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అల్లరి మూకలు ఈరోజు ఈ గంజాయి డ్రగ్స్ వాడేటువంటి వ్యక్తులు అమాయకులైనటువంటి ప్రజల మీద దాడులు చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటినన్నింటినీ దొంగలించుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఆ అమాయకుల్ని గాయపరుస్తున్నటువంటి సందర్భాలు అనేకం నిజామాబాద్ పట్టణంలో వివిధ ప్రాంతాల్లో జరిగినాయి. ప్రభుత్వం అట్లాగే పోలీస్ యంత్రాంగం ఇప్పటికైనా వెంటనే స్పందించాలా. ఈ గంజాయి అట్లాగే డ్రగ్స్ వాడకాన్ని వాటిని సప్లై చేసేటువంటి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.